V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం అండి. I'm Doctor Manoj Charan, Medicover Hospitals, Chandanagar, general and laparoscopic surgeon. ఇవాళ మనం hernia గురించి మాట్లాడబోతున్నాము. సో మన అబ్డామినల్ వాల్ అంటే మన పొట్టకి ప్రొటెక్షన్ ఇచ్చే abdominal wall is made up of multiple layers. దానిలో one of the major layers and the most protective layer ఏంటి అంటే మన కండరాలు అనమాట. అబ్డామిన్లో ఉండే కండరాలు. చాలా రెగ్యులర్ లాంగ్వేజ్లో మనం వాడే పదం ఏంటి అంటే యాబ్స్ అంటాము. సో ఆ యాబ్స్ అనేది ఆర్ మజిల్స్ అనేది వీక్నెస్ వచ్చినప్పుడు ఈ hernia అనేది వస్తుంది. Hernia మోస్ట్ కామన్లీ టూ సైడ్స్లో మనం చూస్తాము. అంబలికల్ అంటాము, ఏదైతే బొడ్డు దగ్గర వస్తుందో దాన్ని అంబలికల్ hernia అంటాము. అదే ఎక్కడైతే గ్రాయిన్ రీజియన్ అంటాము, అంటే inguinal region or groin region, అది స్క్రోటమ్ దగ్గరికి ఒక వాపులాగా వస్తుంది, దాన్ని ఇంగ్వైనల్ hernia అంటాము. ఈ inguinal hernia, first let us talk about inguinal hernia. ఈ ఇంగ్వైనల్ hernia అనేది జనరల్లీ రావడానికి మెయిన్ కారణం ఏంటి అంటే మగవాళ్ళలో టెస్టిస్ ఏదైతే ఉంటుందో పుట్టేటప్పుడు it is generally in the abdominal cavity, అంటే ఏంటంటే పొట్ట లోపల ఉంటుంది. అది పిల్లోడు ఎప్పుడైతే జన్మ తీసుకుంటున్నాడో ఆ క్రమంలో ఈ టెస్టిస్ అనేది కూడా కిందికి జారుతుందన్నమాట స్క్రోటంలోకి. సో ఆ జారే క్రమంలో ఏదైతే కెనాల్ ఫామ్ అవుతుందో దాన్ని ఇంగ్వైనల్ కెనాల్ అంటాము. ఎప్పుడైతే ఆ కెనాల్ అనేది కొందరిలో ల్యాక్స్ ఉంటుంది, అంటే ఏంటంటే కొంచెం లూజ్గా ఉంటుంది, ఆ టైంలో ఈ అబ్డామినల్ కంటెంట్స్ అంటే ఏంటంటే మన పేగులు అవ్వనివ్వండి, అబ్డామిన్ లోపల ఉన్న ఫ్యాట్ అవ్వనివ్వండి, ఈ కెనాల్లో నుంచి బయటికి వస్తుంది అనమాట. సో అది ఎవరిలో ఎక్కువ అవుతుంది? జనరల్లీ ఎవరికైతే కాన్స్టిపేషన్ ఉంటుందో, ఎవరికైతే యూరిన్లో డిఫికల్టీ ఉంటుందో, చాలా రోజుల నుంచి కాఫ్ ఎవరికైతే ఉంటుందో, so these are generally the features for more intra abdominal pressure అంటాము. ఈ ఇంట్రా అబ్డామినల్ ప్రెషర్ ఎవరికైతే ఎక్కువ ఉంటుందో అప్పుడు ఈ hernia అనేది వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఇంకోటి next type of hernia which is umbilical hernia. ఈ అంబలికల్ hernia అనేది మోస్ట్ కామన్లీ మన బొడ్డు దగ్గర వస్తుంది. బొడ్డు చుట్టూ ఉండే ప్రాంతంలో వచ్చేది umbilical hernia. So umbilical hernia అనేది జనరల్లీ నార్మల్ థిన్ బిల్ట్ పేషెంట్స్లో చాలా రేర్గా చూస్తాము. కానీ 80% ఆఫ్ the పీపుల్లో వచ్చేది మెయిన్ రీజన్ ఏంటి అంటే ఒబేసిటీ. ఈ ఏదైతే బొడ్డు ఉంటుందో it is not generally a cosmetic place or లేకపోతే బ్యూటీ మార్క్ కాదు. ఈ బొడ్డు అనే దగ్గర నుంచే మన మదర్ దగ్గర నుంచి ఆ బేబీకి ఫీడింగ్ వస్తుంది పొట్ట లోపల ఉన్నప్పుడు. So this area is generally defective, చిన్న డిఫెక్ట్ అనేది ఉంటుంది ఈ న్యూట్రిషన్ పంపించడానికి బర్త్ టైంలో. కానీ ఆఫ్టర్ this 70% to 80% పీపుల్లో మూసుకుపోతుంది. 20% to 30% పీపుల్లో ఏంటంటే చిన్న డిఫెక్ట్ లాగా ఉండిపోతుంది. సో ఈ చిన్న డిఫెక్ట్ నుంచి ఏదైతే లోపల ఉన్న అబ్డామినల్ కంటెంట్స్ బయటికి వస్తాయో దాన్నే అంబలికల్ herniya అంటాము. ఇంకోటి, ఈ అంబలికల్ herniya రావడానికి అనదర్ మేజర్ కాజ్ ఏంటి అంటే, as we already discussed, obesity. So ఇది ఏదైతే చిన్నగా ఉంటుందో opening, when the abdominal wall distance అంటే ఏంటంటే ఎప్పుడైతే లావు అవుతామో ఆ అబ్డామినల్ వాల్ అనేది స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఆ స్ప్రెడ్ అయినప్పుడు అబ్డామినల్ వాల్ ఈ హోల్ అనేది పెద్దగా అవుతుంది. అప్పుడు కంటెంట్స్ అనేవి బయటికి వస్తాయి. దాన్ని అంబలికల్ herniya అంటాం. So both of them, most common treatment modality is surgery. Surgery తప్ప మందులతో తగ్గే ఆస్కారాలు అనేది herniyaలో ఉండవు. Because it is not a disease, pathological disease కాదు. అన్లెస్ అండ్ అంటిల్ లోపల ఏదైనా గడ్డలుండి ఆ ప్రెషర్ ఎక్కువ అయ్యి సర్జరీస్ కాకుండా ఉండి ఆ ప్రెషర్ వల్ల వచ్చే వాపులు are hernia అంటే తప్ప, there is always the only treatment for hernia is surgery.